Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ నటించినటువంటి the Raja Saab cinema మిగిల్చిన ఆశాభంగం నుంచి ఇప్పుడిప్పుడు ఫ్యాన్స్ బయటపడుతున్నారు. నెక్స్ట్ సినిమా ఫౌజీ ఉంది. తర్వాత అన్నిటికంటే ఈ ఫౌజీ కంటే ముఖ్యంగా స్పిరిట్ సినిమా ఎంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతుందో మనందరికీ తెలుసు. అంటే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో చేయడానికి ఈవెన్ బాలీవుడ్ సూపర్ స్టార్స్ అందరూ కూడా విపరీతమైనటువంటి ఆసక్తి వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీరిద్దరి కాంబినేషన్లో ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ ఇద్దరి కాంబినేషన్లో వస్తున్నటువంటి స్పిరిట్ సినిమాకి ఎంతటి క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాకి సంబంధించి రకరకాల ఊహాగానాలు కూడా ఎప్పటికప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమా అంటే ఫస్ట్ ప్రభాస్ బర్త్డే సందర్భంగా లాస్ట్ ఇయర్ ఒక ఆడియో గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అది అసలు ఒక రేంజ్లో సంచలనం సృష్టించింది. అంటే అసలు ఆ థాటే చాలా వెరైటీగా, చాలా కొత్తగా, చాలా యునీక్గా అందరికి అనిపించింది. ఒక ఆడియో గ్లిమ్స్ అంటే ఒరిజినల్ డైలాగ్స్ తోటి, ఎవరి డైలాగ్స్ వాళ్ళు చెప్పుకుంటే, అంటే దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి, స్క్రిప్ట్ మొత్తం సిద్ధంగా ఉంది. ఇంకా ఏదైనా వీడియో గ్లిమ్స్ అయినా అప్పటికప్పుడు ఏదైనా ఒక చిన్న అనుకుని షూట్ చేయొచ్చు, కానీ ఒక ఆడియో, ఒక సినిమా కథ ఏంటన్నది ఒక చెప్పే దీన్ని ఆడియో గ్లిమ్స్గా రిలీజ్ చేసి అది ఎంతటి సెన్సేషన్కి ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది, ట్రెండింగ్లో ఉంది. అంటే ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది అందులో తెలిసేటట్టు ఆ ఆడియో గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ముఖ్యంగా ఆ సందర్భంగా సందీప్ రెడ్డి వంగ ఇచ్చినటువంటి ఒక statement, the biggest super star of India అని చెప్పి, అది మొత్తం దేశంలోనే ఒక ప్రకంపనలు సృష్టించింది. The biggest super star of India అని చెప్పి, అంటే అప్పుడు మనకు రెబల్ స్టార్ అని చెప్పి అందరం మనం ప్రభాస్ని అంటాము, కానీ ఈయన బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నాడు. అంటే రెబల్ స్టార్ని మించి ఇప్పుడున్న సూపర్ స్టార్స్ అందరికంటే కూడా పెద్ద సూపర్ స్టార్ అని చెప్పి డిక్లేర్ చేయడంతో అందరూ ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. అంటే సందీప్ రెడ్డి వంగ సినిమాలు అలాగే ఉంటాయి, అతని యాటిట్యూడ్ అలాగే ఉంటుంది. ఉదాహరణకి దీపికా పదుకొణెకి సంబంధించి కొన్ని క్రియేటివ్ డిఫరెన్సెస్ కావచ్చు, లేదంటే రెమ్యునరేషన్ తాలూకు డిఫరెన్సెస్ కావచ్చు. అవి వచ్చినప్పుడు సింపుల్గా దాన్ని పెద్ద ఇది చేయకుండా ఆ అమ్మాయి స్థానంలో, దీపికా స్థానంలో యానిమల్లో సెకండ్ హీరోయిన్గా యాక్ట్ చేసినటువంటి అమ్మాయిని పెట్టాడు. అది అంటే ఒక రకంగా సినిమా బడ్జెట్ని ఒక ఇరవై ముప్పై కోట్లు తగ్గించడంతో పాటు ఇంకా ఆ సినిమా క్రేజ్ ఏమాత్రం తగ్గించకుండా ఎంతో కొంత పెంచిందని చెప్పొచ్చు. ఆ విధంగా అంటే చాలా డేరింగ్ స్టెప్స్ వేస్తుంటాడు సందీప్ రెడ్డి వంగ. అతని సినిమాలు కూడా హీరో క్యారెక్టరైజేషన్స్ ఎలా ఉంటాయో మనం చూసాము, అర్జున్ రెడ్డిలో కానీ యానిమల్లో కానీ. సో ఇక ప్రభాస్ లాంటి ఒక రెబల్ స్టార్ ఒక వూండెడ్ పోలీస్ ఆఫీసర్గా చేస్తే, ఒక దెబ్బతిన్న పోలీస్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా చేస్తే ఎలా ఉంటుందో ఇందులో మనం చూడబోతున్నాం. అయితే ఈ సినిమా స్పిరిట్ అనే ఈ సినిమాకి సంబంధించి ఎప్పటికప్పుడు చాలా చాలా వార్తలు లేదంటే రూమర్లు వ్యాప్తిలోకి వస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా చక్కర్లు కొడుతున్నటువంటి ఒక వార్త ఏంటంటే, ఈ సినిమాలో గోపీచంద్, హీరో గోపీచంద్ విలన్గా చేసే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే గోపీచంద్ అంతకుముందు కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఏదైనా ఒక నన్ను ఇది చేస్తే ఎగ్జైట్ చేసే క్యారెక్టర్ వస్తే నేను విలన్గా చేయడానికి నాకే అభ్యంతరం లేదన్నాడు. ఇప్పుడు యాక్చువల్గా ఆయన హీరోగా ఒక సినిమా చాలా పెద్ద ప్రాజెక్ట్ తెరకెక్కుతుంది. ఇంకా అతనితో హీరోగా చేయడానికి చాలామంది నిర్మాతలు, దర్శకులు ఆసక్తి చూపిస్తున్నప్పుడు కూడా ఎందుకనో గోపీచంద్కి చాలా సంవత్సరాలుగా సరైన విజయం రాలేదు. ఈ నేపథ్యంలో గోపీచంద్ మళ్ళీ విలన్గా, అంటే యాక్చువల్గా అతను ఫస్ట్ తొలి వలపు అనే సినిమాతోటి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ప్రముఖ దర్శకుడు టి కృష్ణ గారి అబ్బాయి గోపీచంద్. ఆయన టి కృష్ణ మన తెలుగు సినిమా రంగంలో చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాలన్నింటినూ ఆయన తెరకెక్కించడం మనం చూసాం. ప్రతిఘటన కావచ్చు, వందే మాతరం కావచ్చు, దేశంలో దొంగలు పడ్డారు, ఇలా ఎన్నెన్నో గొప్ప గొప్ప రేపటి పౌరులు, ఇటువంటి ఎన్నో గొప్ప సినిమాలు తీసినటువంటి దర్శకుడు టి కృష్ణ. వాళ్ళ అబ్బాయి గోపీచంద్ ముందు హీరోగా ఇంట్రడ్యూ ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ అయ్యాడు. కానీ ఆ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడంతో విలన్గా కొన్ని సినిమాలు చేశాడు. జయంలో చేశాడు, తర్వాత వర్షంలో చేశాడు, తర్వాత మళ్ళీ యజ్ఞం సినిమాతో హీరోగా మారి అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుసగా విజయాలు సాధిస్తూ, అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో విజయాల పరంగా కొంచెం వెనకబడినప్పుడు కూడా వరుస విజయాలు సినిమా వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ గోపీచంద్ ఇప్పుడు ప్రభాస్ సినిమా కోసం విలన్గా మళ్ళీ మారుతున్నాడా అనే ఒక ఇది జరుగుతుంది. అంటే ఈ స్పిరిట్కి సంబంధించి అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి ఒక స్పెషల్ రోల్ ఇందులో చేయబోతున్నారని కూడా వార్తలు వచ్చినాయి. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవికి సందీప్ రెడ్డి వంగ పెద్ద ఫ్యాను. ఆయన ఆఫీస్లో చిరంజీవి పోస్టర్ కూడా చాలా పెద్ద పోస్టర్ ఉంటుంది, అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యింది. సో చిరంజీవి సినిమాలో అంటే ఒక యానిమల్లో అనిల్ కపూర్ ప్లే చేసినట్టుగా ఇందులో చిరంజీవి ఏదైనా ఒక ప్రత్యేక పాత్ర ఏమైనా పోషిస్తారా అనే ఒక చర్చ అయితే జరిగింది. కానీ ఆ వార్తలకి వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టడం కూడా మనం చూసాము. ఇప్పుడు ఈ గోపీచంద్ ఈ సినిమాలో విలన్గా చేస్తాడు. అంటే గోపీచంద్ మామూలుగా ఎంత పవర్ఫుల్ పర్ఫార్మరో మనం చూసాం. ముఖ్యంగా వర్షం సినిమాలో వాళ్ళిద్దరి మధ్య ఉండే ఒక ఇది ఎంత అద్భుతంగా ఉంటుందో కూడా మనం చూసాము. అటువంటిది సందీప్ రెడ్డి వంగ ఇంకా ఆ హీరో విలన్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి బాబీ డియోల్ అంతకుముందు అతను చాలా కొన్ని సినిమాల్లో హీరోగా చేశాడు, ధర్మేంద్ర వాళ్ళ అబ్బాయి. కానీ తర్వాత అతనికి ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. చాలా సంవత్సరాలు మామూలుగా ఏ చిన్న చిన్న క్యారెక్టర్లు అవి చేసుకుంటున్నాడు తప్ప ఇవి గుర్తింపు రాలేదు. కానీ యానిమల్ సినిమాలతో అతని మొత్తం జాతకం, అతని కెరీర్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు తెలుగు సినిమాలు చేస్తున్నాడు, అటు హిందీ సినిమాలు చేస్తున్నాడు. ఇప్పుడు తమ్ తమిళంలో కూడా ఇప్పుడు విజయ్ జననాయకుడు సినిమాలో కూడా అతనే మెయిన్ విలన్. ఇలాగా ఒక్క సినిమాతో అతని జాతకం మొత్తం మార్చేశాడు సందీప్ రెడ్డి వంగ. అలాగే అంటే హీరోల కెరీర్ కూడా ఇప్పుడు యానిమల్ సినిమాతో రణబీర్ కపూర్ కెరీర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అలాగే విజయ్ దేవరకొండకి ఎటువంటి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చాడో అర్జున్ రెడ్డి సినిమాతో మనం చూసాము. కాబట్టి ఈ సినిమాలో ఒకవేళ గోపీచంద్ విలన్గా చేస్తే మాత్రం ఇంకా అది మా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని మనం చెప్పొచ్చు. ఇంకా ప్రభాస్ క్యారెక్టరైజేషన్ డెఫినెట్గా ఒక రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు అతనే డిక్లేర్ చేస్తాడు the biggest super star of India అని. ఆ ట్యాగ్ లైన్ పెట్టిన తర్వాత సినిమా మామూలుగా ఉంటుందని మనం అనుకోవడానికి లేదు. కాబట్టి ఈ సినిమాలో ఒకవేళ గోపీచంద్ విలన్ అయితే మా పైగా హీరో విలన్గా చేసినప్పటికి కూడా గోపీచంద్ ప్రభాస్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరి మధ్య ఆ సినిమాతో చాలా చక్కని అనుబంధం ఏర్పడింది. అది ఎప్పటికి అలాగా కొనసాగుతూనే ఉంది. కాబట్టి నిజంగా వాళ్ళిద్దరూ ఆ సినిమాలో హీరో విలన్గా యాక్ట్ చేస్తే ఆ సినిమాకి అది ఒక స్పెషల్ అట్రాక్షన్ అవుతుందని మనం చెప్పొచ్చు. అయితే ఈ దీనికి సంబంధించి మనకి క్లారిటీ రావాల్సింది ఉంది. అంటే ఒక సినిమా అన్న తర్వాత డెఫినెట్గా హీరో ఉంటే విలన్ ఉండాల్సిందే. ఈ విలన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే, విలన్ ఎంత ఎఫెక్టివ్గా అతని క్యారెక్టర్ డిజైన్ చేస్తే అంత ఎఫెక్టివ్గా సినిమా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఒక విలన్ అవసరం ఉంటుంది. ఆ విలన్ ఎవరు, గోపీచంద లేకపోతే ఇంకెవరినైనా తీసుకుంటారా అన్నది మనం చూడాలి. ఈ సినిమాతో అంటే ఈవెన్ రవితేజ ఈ మధ్య విలన్గా చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని కూడా కొన్ని వార్తలు రావడం మనం చూసాం. ముఖ్యంగా ఈ సినిమాలో రవితేజ వాళ్ళ అబ్బాయి సందీప్ రెడ్డి వంగాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అలాగే మన త్రివిక్రమ్ శ్రీనివాస్ వాళ్ళ అబ్బాయి కూడా ఈ సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాడు. అంటే అది that is the stamina of Sandeep Reddy Vanga. Sandeep Reddy Vanga అంటే ఏంటన్నది అంటే ఒక త్రివిక్రమ్ లాంటి డైరెక్టరు, ఒక రవితేజ లాంటి ఒక మెగా పెద్ద హీరో వాళ్ళ అబ్బాయిల్ని డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఎవరి దగ్గర వర్క్ చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటే అది సందీప్ రెడ్డి వంగ అయితే బాగుంటుందని చెప్పి ఏరికోరి ఎంపిక చేసి అతని దగ్గర వర్క్ చేయిస్తుండడం కూడా ఈ సందర్భంగా గమనార్హం. ఏదేమైనా దీనికి సంబంధించి అంటే విలన్ రవితేజనా లేకపోతే గోపీచందా లేకపోతే ఇంకోళ్ళు ఎవరినైనా సరే ఆ క్యారెక్టర్ను అద్భుతంగా వాళ్ళ నుంచి అవుట్పుట్ తీసుకునే సామర్థ్యం సందీప్ రెడ్డి వంగాకు ఉంది. కాబట్టి స్పిరిట్ సినిమా ఏదైతే ఈ రాజా సాబ్తో డిసప్పాయింట్మెంట్ తోటి కొంచెం డల్గా ఉన్నటువంటి ప్రభాస్ ఫ్యాన్స్లో విపరీతమైనటువంటి జోష్ నింపుతుంది. దానికి ముందే ఫౌజీ సినిమా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు సినిమాలు తర్వాత సలార్ సీక్వెల్ ఉంది, కల్కి సీక్వెల్ ఉంది. ఇంకా ఇవి కాకుండా ప్రభాస్ సుకుమార్ కాంబినేషన్లో ఒక సినిమా అనే ఒక చర్చ కూడా ఈ మధ్య మొదలైంది. కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కడా కూడా డీలా పడాల్సినటువంటి అవసరం లేదని మనం గట్టిగా చెప్పొచ్చు.